kakarakaya pachadi ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకోకపోతే నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. అన్నం మొత్తం దీంతోనే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? Hello friends, welcome back to my channel Mouni Muchatlu. ముందుగా మూడు నాలుగు వెల్లుల్లి దర్బాల నుంచి వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి కచ్చా పచ్చగా పేస్ట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ధనియాల్ని వేయించుకోండి. నాకు ధనియాల పొడి ఆల్రెడీ ఉందని నేను అది వేయించట్లేదు. తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసి ఇలా దోరగా వేయించుకొని, సో వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో నేను ఒక ఆరు కాకరకాయలని తీసుకున్నాను అనమాట. వాటికి అటు ఇటు ముచ్చుకలు కట్ చేసేసి పైన కొంచెం చెక్కు తీసుకున్నాను. చెక్కు తీసుకోకపోయినా పర్వాలేదు, అలానే కట్ చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే లైట్గా తీస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పెద్ద కాయలైతే ఇలా సగానికి కట్ చేసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక పండిందైతే నేను గింజలు తీసేస్తున్నాను, ఈ కాయ పండిందని. సో నేను చూపిస్తున్నట్టుగా సన్నగా కట్ చేసుకోండి. చిన్న కాయలు అయితే డైరెక్ట్గా ముచ్చుకలు తీసేసి ఇగో ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కాకరకాయ బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. సో కొంచెం నూనె వేసుకున్నాక కాకరకాయ ముక్కలన్నింటినీ దీంట్లో వేసి, ఇక్కడే మీకు చాలా ఓపిక కావాలండి. చాలా ఓపికగా కాకరకాయ ముక్కలన్నింటినీ అలా కలుపుతూనే వేయించుకోవాలి. లేదంటే ఒకటి వేగి ఇంకొకటి వేగక, లేదంటే ఒకటి మాడిపోయి అలా వస్తాయన్నమాట. అందుకని అలా తిప్పుతూనే వేయించుకోండి. దీనికి మాత్రం చాలా ఓపిక కావాలి. సో కొంచెం సేపు వేయించుకున్నాక ఇలా మారుతాయి అన్నమాట. కాకరకాయలు అనేవి కొంచెం బాగా రోస్ట్ అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై లాగా కరకరలాడుతూ వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. నేను వేయించుకున్నట్టుగా వేగాక కాకరకాయ ముక్కలన్నింటినీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. మళ్ళీ అదే ఆయిల్లో రెండు ఎండుమిరపకాయలు వేసి వేయించుకోండి. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసి వేగనివ్వండి. తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వేయించుకోండి. ఇవన్నీ వేసాక చిటికెడు ఇంగువ వేసి తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసి బాగా వేయించండి. అసలు ఏ పచ్చడికైనా వెల్లుల్లి అనేది కదా టేస్ట్. సో పచ్చి వాసన పోయేదాకా వెల్లుల్లిని బాగా వేయించుకోండి. అది వేగాక చిటికెడు పసుపు అండ్ మీరు తీసుకున్న ముక్కల్ని బట్టి సరిపడా ఉప్పు, కారాన్ని కూడా వేసి బాగా వేయించుకోండి. ఇవన్నీ వేగాక ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర ధనియాల పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ లోపల మీకు ఏమైనా ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేయండి, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి కొంచెం ఎంతైనా ఆయిల్ ఎక్కువే కావాలి. సో ఆయిల్ కూడా కొంచెం వేగిపోయాక మీరు వేయించుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసి దీంట్లో కలిపేసుకోండి. అంతే, రెండు నిమిషాలు వేగనిస్తే చాలు. రుచికరమైన ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కాకరకాయ అంటే సహజంగా పిల్లలు తినరనమాట. దీన్ని గనక ఇలా చేసి పెట్టి వాళ్ళకి పెట్టారంటే అస్సలు మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఉంటానే మరి. Thanks for watching. Please subscribe.